కీసరగుట్టలో అర్చకుల అరాచకం, ధర్మానికి అపచారం, భక్తుల ఆవేదన. ఏం చేస్తున్నారు వీళ్ళు? మేడ్చల్ మల్కాజ్గిరిలోని ప్రభుత్వ సారీ ప్రఖ్యాత శైవక్షేత్రం శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి కొలువైన కీసరగుట్ట అర్చకుల పాలిట కేవలం ఆదాయ వనరుగా మారిపోతున్న వార్త తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వీళ్ళకి జీతాలు ఇస్తారు కదా బాగానే, ఇక్కడ ఇది ఎండోమెంట్ కిందే ఉండిద్ది కదా ఆలయం. పోనీ అరే పాపం డబ్బులు లేవు ఆలయానికి, జీతం రావట్లేదు, ఈ ధూపదీప నైవేద్యాలకి వాటికి కూడా డబ్బులు లేవు, పాపం చాలా కష్టాల్లో ఉన్నారంటే సరే మీరు డబ్బులు అడగండి తీసి, మంచి విషయమే. కానీ ఇది ప్రభుత్వ ఆదాయం, ఇక్కడ వీళ్ళకి ఏం సంబంధం లేదు. మొత్తం ధూపదీప నైవేద్యాలకి ప్రతి వాటికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా. భక్తుల శ్రద్ధలతో స్వామివారి దర్శనానికి తరలివచ్చే సామాన్య భక్తుల నుండి దక్షిణలను దండుకోవటమే ధ్యేయంగా ఆలయ ప్రాంగణంలో చివరికి బయట టేబుళ్లు వేసి మరీ షటకోపం పెడుతున్నారన్న ఆరోపణలు హిందూ ధర్మానికి తీరని అపచారంగా పరిణమిస్తున్నాయి. పరిణామాలు అర్చక వృత్తికే కాకుండా ఆలయ పవిత్రకు, ధార్మిక విలువలకే పెను సవాలుగా విసురుతున్నాయి. చూడండి ఎంత దారుణమైన విషయం అంటే, మనం మరీ ఆలయం బయట ఎక్కడో గేటు బయట కూడా ఒక టేబుల్ వేసి ఒక శటగోపం ఉంటుంది కదా, అది పెట్టుకొని ప్లేట్లో ఈ దాన్ని ఏమంటారు, కాదు దాన్ని ఏమంటారు, నా తీర్థం తీర్థం ఒక ఒక గ్లాసులో పెట్టి శటగోపం పెట్టి ఒక బొట్టు పెట్టి డబ్బులు తీసుకున్న పరిస్థితి కనపడుతుందంట. ఇది ఒక్క కీసరగుట్టే కాదు, చాలా ఆలయాల్లో కనపడుతుంది. సరే కొన్ని ఆలయాలకంటే డబ్బులు రావు, వాళ్ళకి ఇబ్బంది ఉందని అనుకోవచ్చు, కానీ ప్రభుత్వం వీళ్ళకి మంచి శాలరీస్ ఇస్తుంది కదా. దక్షిణల యావలో ధర్మం మట్టిపాలు. ఆధ్యాత్మిక కేంద్రాలుగా మానసిక ప్రశాంతతకు నెలవుగా ఉండాల్సిన దేవాలయాలు కొందరు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాలకు వేదికలుగా మారటం అత్యంత శోచనీయం. ఇంట్లో కొందరు అర్చకులు భక్తుల సౌకర్యాలను, వారి ఆధ్యాత్మిక అనుభూతిని గాలికి వదిలేసి కేవలం దక్షిణల సేకరణపై దృష్టి సారిస్తున్నారనేది భక్తుల ప్రధాన ఆరోపణ. ఆలయానికి వచ్చిన భక్తులను సేవల పేరుతో, ఆశీర్వచనాల పేరుతో దక్షిణల కోసం పీడించడం, వారితో అమర్యాదగా ప్రవర్తించడం వంటి చర్యలు ధర్మాన్ని అపహాస్యం చేయడమే. తెలుసా అండి, నిజంగా ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొన్ని ఆలయాల్లో ఐదు రూపాయలు పది రూపాయలు మనం దక్షిణిస్తే ఆ పూజారులు పైనుంచి కింద చూసే పరిస్థితి కనపడుతుంది తెలుసా. ఇప్పుడు చాలా ఆలయాల్లో అదే పరిస్థితి కనపడుతుంది. మరి మనం పర్టికులర్గా ఇలాంటి ఆలయాల్లో అయితే ఆ పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. వంద రూపాయలు ఏముంది వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లే పూజారులు. మన భయం ఏముంటుందంటే, మనందరికి కూడా, సామాన్య అందరికి కూడా భయం ఏంటంటే, అరే ఆలయంలో బ్రాహ్మణుడు బాపనుడితో మళ్ళీ గబాలన ఆయన ఒక మాట అంటే మనకి శాపం తగులుతుంది, మనకి పాపం తగులుతుంది అని చెప్పి చాలామంది మనం భావిస్తాం. ఇప్పటికి కూడా మనం వాళ్ళని ఈ స్థాయిలో చూస్తాం అనమాట. కానీ వాళ్ళు ఏంటి, నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వకపోతే లేకపోతే ఐదు వందలు ఇవ్వకపోతే ఏ ఎక్కడి నుంచి వస్తారు మీరంతా అని చెప్పి మాట్లాడ అంటున్న సందర్భాలు కూడా ఉన్నాయండి చాలా, నేను చూసా స్వయంగా. అందుకని చెప్తున్నా ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ చూడండి పాపం హిందూ ధర్మంలో అర్చకులకు అత్యంత పవిత్రమైన స్థానం ఉంది. భగవంతునికి భక్తునికి మధ్య వారధిగా నిలిచి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి భక్తుల్లో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది. మీకు ఒక విషయం తెలుసా అండి? స్వయంగా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిని కూడా మనం పేరు పెట్టి పిలుస్తాం. ప్రధానమంత్రి మోడీ అంటాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటాం, లేకపోతే ముఖ్యమంత్రి మనం రేవంత్ రెడ్డి అంటాం, ట్రంప్ అంటాం. ఆ అమెరికా ప్రెసిడెంట్ కూడా మనం పేరు పెట్టి పిలుస్తాం. కానీ ఒక గుడి పూజారిని మాత్రం మనం పేరు పెట్టి పిలవము. అయ్యగారు అంటాం, పూజారి గారు అంటాం, గురువు గారు అంటాం, కానీ పేరు పెట్టి పిలవము మనం. అంత ఇంపార్టెన్స్ ఇస్తాం మనం ఒక ఆలయ పూజారికి. దాన్ని వాళ్ళు నిలుపుకుంటున్నారా? అటువంటి ఉదాత్తమైన వృత్తిని కేవలం ధనార్జన లక్ష్యంగా మార్చుకోవటం, భక్తులను ఆర్థిక వనరులుగా చూడటం క్షమించాలి. అర్చకులు ధర్మాన్ని రక్షించాలి తప్ప ధనానికి దాసోహం కారవద్దు. వారి ప్రవర్తన సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాలి. భక్తుల్లో భక్తి భావాన్ని పెంపొందించేలా ఉండాలి. కానీ కీసరగుట్టలో జరుగుతున్న పరిణామాలు ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యం ధర్మానికి శాపం. అధికారుల నిర్లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఆలయాల్లో. పర్టిక్యులర్గా శైవ క్షేత్రాల్లో అధికారుల నిర్లక్ష్యం పీక్స్లో ఉంటుంది. ఈ మధ్య ఏదో వేములవాడ రెనోవేట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఒక్కసారి మనం కీసరగుట్ట వెళ్తే ఎంత దారుణంగా ఉంటాయో తెలుసా పరిస్థితులు. కోతులు వచ్చి మీద పడతా ఉంటాయి, ఫెసిలిటీస్ ఏముండవు, అసలు ఏం బాగోదు. కనీసం వాష్రూమ్కి వెళ్దామంటే వాష్రూమ్స్ ఉండవు, తాగడానికి నీళ్లు కూడా ఉండని పరిస్థితులు అక్కడ మనకు కనపడతా ఉంటాయి. అధికారులు చూస్తూ ఊరుకుంటారు అంతే, ఏం పట్టదు వాళ్ళకి. వైట్ అండ్ వైట్ వేసుకొని వస్తారు, టైంపాస్ చేస్తారు. ఆలయ నిర్వహణను పర్యవేక్షించాల్సిన కార్యనిర్వహణ అధికారి ఈ అక్రమాలను, అరాచకాలను చూసి చూడనట్టుగా వ్యవహరించడం మరింత ఆందోళనకర విషయం. ఆలయ పవిత్రతను కాపాడాల్సిన వారే తమ బాధ్యతలు విస్మరిస్తే ఇక ధర్మానికి రక్షణ ఎక్కడిది? అర్చకులపై, ఆలయ సిబ్బందిపై సరైన పర్యవేక్షణ లేకపోవటం వల్లే ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు పునరావృతమవుతున్నాయి. ఉన్నతాధికారులు ఇప్పటికైనా మేల్కొని బాధ్యులై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ధర్మానికి నష్టం జరుగుతుంది. ఇలాంటి ఘటన వల్ల హిందూ ధర్మంపై ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది. దేవాలయాలంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. భక్తితో కాకుండా ఎంత దక్షిణ ఇస్తే అంత ప్రాముఖ్యత దక్కుతుందనే భావన బలపడుతుంది. తెలుసా నిజం? నువ్వు ఐదు రూపాయలు ఇచ్చావనుకో గుడికెళ్ళి అక్షంతలు తీసి ఇట్లా అంటారు. నువ్వు ఐదు వందలు ఇచ్చావనుకో పూజారి పైకి లేసి నుంచొని నీకు లోపలికి వెళ్ళి లోపల నుంచి ఏదో పండో ఫలమో తీసుకొచ్చి నీ చేతిలో పెట్టి నీకు అర్చన, దాన్ని ఏమంటారు, శటగోపం తలపైన పెట్టి తీర్థం చేతిలో పోసి ప్రసాదం చేతిలో పెట్టి నిన్ను మంచిగా ఆశీర్వదించి నమస్తే చెప్పి పంపిస్తాడు. నువ్వు ఐదులు ఇస్తే తీర్థం కూడా అడిగితే ఇస్తారు. నువ్వు ఐదులు ఇస్తే అంటే దేవుడి దగ్గర డబ్బులు బట్టే మనకి వాల్యూ ఉంటుందా? దీనివల్ల అంటే హిందూ ధర్మం దెబ్బతింటదండి, ఆలయాలకు వచ్చే వాళ్ళ సంఖ్య దెబ్బతింటదండి. డబ్బులు ఇస్తే మనకి ఇంపార్టెన్స్ ఇస్తారనుకున్న గుళ్ళకి ఆ జనం మెల్లమెల్లగా రావడం తగ్గిపోతారు. నువ్వు డబ్బులు ఇస్తేనే నేను ఆశీర్వదిస్తాను, నువ్వు డబ్బులు ఇస్తేనే నీకు ప్రసాదం పెడతాను, డబ్బులు ఇస్తేనే తీర్థం పెడతాను, డబ్బులు ఇస్తేనే శటగోపం పెడతానంటే ఇక ఆ భక్తుడు ఇంకోసారి ఆ గుడికి రాడు. మెల్లమెల్లగా వాడు ఆలయానికి దూరం అవుతాడు. దానివల్ల ఎవరికి నష్టం? హిందూ సమాజానికి నష్టం. బయట శక్తులు రెడీగా ఉన్నాయి, ఎక్కడ ఎవరు దొరుకుతాడా దండుకు తన్నుకు పోదాం మన దాంట్లోకి అని బయట కొన్ని శక్తులు రెడీగా కాచుకొని కూర్చొని ఉంటాయి. మీ అందరికీ తెలిసిన విషయం, అదంతా ప్రత్యేకంగా నేను చెప్పవసరంలా. మరి అలాంటప్పుడు మీరు గుడికి వచ్చేవాడిని ఒక కమర్షియల్ ఎలిమెంట్గా, కమర్షియల్ ఆస్పెక్ట్గా చూస్తే ఎలా అండి? ప్రతి దానికి ఒక రేటు, శటగోపం పెట్టాలంటే ఒక రేటు, అర్చన చేయాలంటే ఒక రేటు, హారతి ఒక రేటు, అభిషేకం చేయాలంటే ఒక రేటు, అష్టోత్తరం చేయాలంటే ఒక రేటు, ప్రతి దానికి ఒక రేటు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం గుడికి వెళ్తాం, ఈ గుడికే వెళ్తాం, ఇక్కడ అభిషేకం చేయించాలంటే ఐదు వందలు ఎంత ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు కరెక్ట్గా తెలీదు. ఐదు వందలు ఎంత ఉంటుంది అభిషేకం చేయించాలంటే. టికెట్ తీసుకొని లోపలికి వెళ్తాం, అభిషేకం చేయించుకుంటాం, పూజారికి మరొక ఐదు వందలు ఇవ్వాలి. తెలుసా మీకు ఆ విషయం? లేకపోతే పూజారి మొహం చిట్లించుకుంటాడు, ఇట్లా చూస్తాడు. ఇట్లా అయితే భక్తుల, సామాన్యుల భక్తుల పరిస్థితి ఏంటి, పేదవాళ్ళ పరిస్థితి ఏంటి, దేవుణ్ణి నమ్ముకొని వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, భగవంతుడి దగ్గరికి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే డబ్బులు ఇస్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడా? ఇదిగో భక్తుల ఆక్రందన, తక్షణమే స్పందన అవసరం. కీసరగుట్టలో జరుగుతున్న ఈ అన్యాయాలపై భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి క్షేత్రస్థాయి విచారణ జరిపించాలని వారు కోరుతున్నారు. కేవలం దక్షిణల కోసమే భక్తులను వేధించే అర్చకులపై, వారికి ఒత్తాసు పలుకుతున్న సిబ్బందిపై, అలాగే అక్రమాలను పట్టించుకొని ఆలయ ఈవోపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆలయాల్లో పారదర్శకమైన, భక్తులకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాలి. దేవాలయాలు ధర్మానికి ప్రతీకలుగా నిలవాలి తప్ప కొందరి అక్రమ సంపాదనకు మార్గాలు కారాదు. కీసరగుట్ట పవిత్రతను కాపాడి భక్తుల మనోభావం నుంచి ధర్మాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై, ధార్మిక సంస్థలపై ఉంది. ఈ విషయంలో ఎటువంటి ఉపేక్ష వహించినా అది భవిష్యత్తు తరాలకు మనం చేసే తీరని ద్రోహమే అవుతుంది. భక్తులందరికీ నా విజ్ఞప్తి అండి, ఖచ్చితంగా ప్రభుత్వం నిర్వహించే ఆలయాలు కొన్ని ఉంటాయి, ఆ పూజారి డబ్బులు వేసుకొని నిర్వహించే ఆలయాలు కొన్ని ఉంటాయి. చిన్న చిన్న ఆలయాలు ఏవైతే ఉంటాయో వాటికి వెళ్ళినప్పుడు మీరు ప్లేట్లో పూజారి గారు పెట్టే ప్లేట్లో దక్షిణ వేయండి. ఇలాంటి ఆలయాలు ప్రభుత్వం నిర్వహించే పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్తే హుండీలోనే డబ్బులు వేయండి, ప్లేట్లో రూపాయి కూడా వేయకండి. వాళ్ళకి గవర్నమెంట్ బాగానే ఇస్తుంది, ఏమీ అంత తీసిపోయే పరిస్థితుల్లో ఏమీ లేరు, గవర్నమెంట్ బాగానే ఇస్తుంది, పెద్ద పెద్ద బాగానే ఇస్తారు. మనలాంటి సామాన్లు వెళ్ళినప్పుడు ఎంతో కొంత కానుక వెయ్యాలి అనుకుంటే హుండీల్లో వేయండి, అది దేవాలయ పనులకి, దేవాలయ అభివృద్ధికి పనికొస్తుంది.